శ్రీమద్ రామాయణం ఉత్తరకాండ పదిహేనవ అధ్యాయము. రాముడు లక్ష్మణునితో ఇంకా ఇలా అన్నాడు. నీవు నాకు తమ్ముడివే కాదు, స్నేహితుడివి కూడా. నీ వంటి స్నేహితుడు లభించడం చాలా కష్టం. నా మనసులో ఉన్న మాట చెబుతాను విను. సీతను అడవులకు పంపిన తరువాత ఈ నాలుగు రోజులు నేను సీతావియోగ బాధతో రాచకార్యములు చూడలేదు, రాజసభకు వెళ్ళలేదు. నీ మాటలు విన్న తరువాత నేను ఎంత తప్పు చేశానో అని బాధపడుతున్నాను. వ్యక్తిగతంగా ఎన్ని బాధలు ఉన్నా రాజకార్యములను మానడం క్షమించరాని నేరం అని నా మనసు ఘోషిస్తూ ఉంది. లక్ష్మణ, నేను ఈ రోజు నుండి రాజసభకు వస్తున్నానని మంత్రులకు చెప్పు. రాజపురోహితుణ్ణి, మంత్రులను వెంటనే పిలిపించు. ప్రతిదినము పౌరుల కార్యములు వారి బాగోగులు చూడని రాజు నరకానికి పోతాడు అని అన్నాడు రాముడు. రాముడు లక్ష్మణునితో ఇంకా ఇలా అన్నాడు. లక్ష్మణ, పూర్వము నృగుడు అనే మహారాజు ఉండేవాడు. అతను ప్రజలను చక్కగా పాలించేవాడు, బ్రాహ్మణులను గౌరవించేవాడు, ధార్మికుడు, ఎట్టి విపత్కర పరిస్థితుల్లో కూడా అసత్యము పలికేవాడు కాదు. అతడు పర్వదినములలో గోవులను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చేవాడు. ఒకసారి ఒక బ్రాహ్మణునికి చెందిన ఆవు దూడతో సహా మేతమేయడానికి ఊరి బయటకు వెళ్ళింది. ఆ సమయంలో రాజుగారు దానమివ్వడానికి రాజభటులు గోవులను తీసుకుని వెళుతున్నారు. ఆ బ్రాహ్మణుడికి చెందిన ఆవు దూడ ఆ గోవులలో కలిసిపోయాయి. రాజభటులు ఆ గోవులను రాజప్రాసాదమునకు తీసుకుని వెళ్ళారు. తన గోవు దూడ కనపడలేదని ఈ బ్రాహ్మణుడు ఊరు వాడ వెతుకుతున్నాడు. మరునాడు పర్వదినం కావడం వలన నృగుమహారాజు బ్రాహ్మణులకు యథావిధిగా గోవులను దానం చేశాడు. బ్రాహ్మణునికి చెందిన ఆవును దూడను కూడా మరొక బ్రాహ్మణునికి దానం చేశాడు. దానం తీసుకున్న బ్రాహ్మణుడు తనకు ఇచ్చిన ఆవును దూడను తీసుకుని తన ఇంటికి వెళ్ళాడు. తన వద్ద నుండి తప్పిపోయిన ఆవును వెతుక్కుంటూ ఆ బ్రాహ్మణుడు దానం స్వీకరించిన బ్రాహ్మణుని ఇంటి వద్దకు వచ్చాడు. తన గోవు అక్కడ ఉన్నదని చూశాడు. ఆ గోవును సబలా అని పిలిచాడు. తన అసలు యజమాని కంఠస్వరమును విన్న ఆ గోవు పరిగెత్తుకుంటూ ఆ బ్రాహ్మణుని వద్దకు వచ్చింది. వెంటనే ఆ బ్రాహ్మణుడు దానం తీసుకున్న బ్రాహ్మణునితో ఇలా అన్నాడు. ఈ గోవు దూడ నావి, ఇవి మీ వద్దకు ఎలా వచ్చాయి అని అడిగాడు. ఆ గోవును దూడను నాకు నృగుమహారాజు దానంగా ఇచ్చాడు అని బదులు చెప్పాడు. నా గోవును దూడను దానంగా ఇవ్వడానికి రాజు ఎవరు? పదండి, రాజు వద్దనే తేల్చుకుందాము అని ఆ బ్రాహ్మణులిద్దరూ గోవు దూడతో సహా రాజమందిరానికి వెళ్ళారు. నృగుమహారాజును చూడాలని రాజభటులకు చెప్పారు. ఎన్ని రోజులు ఉన్నా వారికి రాజుగారిని చూడడానికి అనుమతి లభించలేదు.
ఆ బ్రాహ్మణులకు కోపం వచ్చింది. ప్రజల కష్టసుఖాలు విచారించని రాజు, పనిమీద వచ్చిన ప్రజలకు దర్శనమివ్వని రాజు వృధా. అందుకని ఓ నృగుమహారాజా, నీవు తొండగా మారి చాలా కాలం బావులలో పడి ఉండు అని శపించారు. ఈ విషయం తెలిసిన నృగుమహారాజు వచ్చి ఆ బ్రాహ్మణులను శరణు వేడాడు. శాంతించిన ఆ బ్రాహ్మణులు శాప విమోచన అనుగ్రహించారు. ఓ నృగుమహారాజా, ద్వాపరయుగంలో యాదవ కులంలో శ్రీ మహావిష్ణువు దేవకీ వసుదేవులకు పుత్రుడిగా జన్మించగలడు. ఆయన నిన్ను ముట్టుకోగానే నీకు శాప విమోచన కలుగుతుంది అని అనుగ్రహించారు. తరువాత ఆ గోవు వివాదము ఎటూ తేలకపోవడంతో ఆ బ్రాహ్మణులిద్దరూ ఆ గోవును మరొక బ్రాహ్మణునికి దానంగా ఇచ్చి వెళ్ళిపోయారు. ఈ నృగుమహారాజు బ్రాహ్మణ శాపమును అనుభవిస్తున్నాడు. అందువలన లక్ష్మణ, రాజుకు ఎన్ని సొంత పనులు ఉన్నను, మనసులో సుఖదుఖములు ఉన్నను వాటిని పక్కన పెట్టి ముందు రాచకార్యములకు ప్రాధాన్యం ఇవ్వాలి. కాబట్టి లక్ష్మణ, ముందు నీవు పోయి న్యాయం కోసం గాని రాజుతో పని ఉండి గాని వచ్చిన వారిని వెంటనే రాజసభలో ప్రవేశపెట్టమను అని పలికాడు రాముడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ పదిహేనవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.